కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ వారణాసి నాగలక్ష్మి గారు రాసిన ఆనాటి వానచినుకులు. వాసు, ఇలాంటి ఉత్తరం ఈమెయిల్ రూపంలో నీకు రాస్తానని, అది ఇన్నేళ్ల తర్వాత ఎంత మాత్రమూ అనుకోలేదు. గడిచిపోయిన జీవితం ఒక్కసారిగా నా కళ్ళ ముందు ఒక పెద్ద నవలలా ప్రత్యక్షమై అనుకోని విధంగా నా మీదికి ఎన్నో ప్రశ్నలు సంధించింది. రెండు రోజులుగా అవే ఆలోచనలు, అవే ప్రశ్నలు. ఆ ప్రశ్నలన్నిటికీ జవాబులు వెతుక్కునే క్రమంలో ఒక్కసారి మనం నడిచొచ్చిన దారిని పరిశీలించి చూడక తప్పలేదు. అలా చూస్తుంటే తుషార బిందువులోంచి దూసుకొచ్చిన ఉదయకిరణంలా ఒక సత్యం సప్తవర్ణాల్లో ప్రత్యక్షమైంది. అదేమిటో తెలుసా? మన ప్రతిభే మన నిర్మల ప్రశాంత జీవనానికి అవరోధమైందన్న చేదు నిజం. ఏ ప్రతిభ నాకు నీలో, నీకు నాలో కనిపించి తీవ్రంగా ఆకర్షించిందో అదే మనని ఒకరికొకరం దూరమయ్యేలా చేసింది. ఆ ప్రతిభే మనలో అహాన్ని నింపి మెట్లెక్కడమే కానీ ఒక్క మెట్టు కూడా దిగి రాలేని స్థితికి తెచ్చింది. కలిసి ప్రయాణిద్దామని నిర్ణయించుకున్నప్పుడు కానీ, విడిపోయి ఎవరి దారిలో వాళ్ళుగా నడుద్దామని అనుకున్నప్పుడు కానీ మనం ఎవరిని అడగలేదు, ఎవరిని హితైషులుగా మనం నమ్మలేదు. మన మీద మనకంత నమ్మకం. అదే నమ్మకం ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉండి ఉంటే ఎంత బాగుండేది. ఈ ఆరేళ్లలో ఎన్నోసార్లు నన్ను ప్రేమగా చూసినప్పుడెల్లా నీ కళ్ళలోతుల్లో గాఢంగా కనిపించే అనురాగం, నేను వసపిట్టలా కబుర్లు చెబుతూ ఉంటే ఇష్టంగా వింటున్నప్పుడు నీ పెదవుల మీద కదిలే అలౌకిక దరహాసం గుర్తొచ్చాయి. మన లోగిల్లో ప్రేమ సుమాలు విరబూసిన సంఘటనలెన్నో గుర్తొచ్చాయి. కానీ మన మధ్య ఏర్పడ తీవ్రమైన అభిప్రాయ భేదాలు, ఆవేశంలో జారిన మాటల తూటాలు, తట్టుకోలేక తల్లడిల్లిన ఆశాభంగాలు గుర్తొచ్చి తిట్టుకుంటూ కొట్టుకుంటూ పిల్లల్ని కని వాళ్ళ కోసం కలిసి ఉండక తప్పని పరిస్థితుల్లోకి వెళ్లకుండా విడిపోయి మంచి పనే చేశానని నిట్టూర్చిన సందర్భాలు అంతకంటే ఎక్కువే. మరి ఇప్పుడు ఈ ఉత్తరం ఏమిటి? ఏ బోధి వృక్షం కిందైనా ధ్యానంలో కూర్చుని హఠాత్తుగా జ్ఞానోదయమై మొదలుపెట్టానా? బోధి వృక్షం కింద కాదులే, కానీ వేరే ఒక చోట జ్ఞానోదయమైన మాట మాత్రం నిజం. చాలా కాలం క్రితం మనం ఒక పెళ్లిలో కలుసుకున్నాం, బెంగళూరులో. మర్నాడు సాయంత్రం నువ్వు ఫోన్ చేసావు. కేవలం పలకరిద్దామనో లేక ఇంకేదైనా చెప్పాలనో. అప్పుడు నేను వేరే ఫోన్లో మా బాస్తో మాట్లాడుతున్నాను. ఎంతో కాలంగా కలలు కంటున్న అవార్డు వచ్చిందని అప్పుడే నాకు తెలిసింది. తొమ్మిదో మేఘం మీద విహరిస్తూ ఉంటే నీ మిస్డ్ కాల్ కనిపించింది. నువ్వు ఒక అడుగు ముందుకేస్తే నేను ఒక అడుగు ముందుకేసేందుకు సిద్ధంగా లేని రోజులవి. తిరిగి ఫోన్ చేసి నీతో మాట్లాడాలనిపించలేదు. ఆ మేఘం వర్షమై కరిగిపోతుందేమో అని కలవరపడ్డాను. ఆ తర్వాత రెండు మూడు సార్లు నువ్వు ఫోన్ చేసినా నాకు మాట్లాడాలనిపించలేదు. అప్పటికింకా జీవితం ఆగిపోయిన రైలు ప్రయాణంలా అనిపించలేదు. కోరుకున్న దిశలో సాగిపోతున్న విజయరథంలా తోచింది. అంతకు ముందే చేతికందిన పదోన్నతి నన్ను మత్తులో ముంచింది.
ఆ తర్వాత మనం చాలా దూరం వేరువేరు దిశల్లో ముందుకు సాగిపోయాం. ఈ ప్రయాణంలో శిశిర ఎన్నో శిశిరాలు ఒంటరిగా గడిపింది. వసంత్ కూడా అన్ని వసంతాలు ఒంటరిగానే గడిపాడని తెలిసింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది వాసు? ఎందుకు మనం మరొకరితో జీవితాన్ని పంచుకోలేకపోయాం? ఒకరికొకరం సరిజోడని ఇప్పటికీ నమ్ముతున్నామా? ఎప్పుడో నువ్వు మళ్ళీ ప్రయత్నిస్తావనే నమ్మకం ఉన్నా ముందుగా విడాకులు కోరింది నువ్వే కనుక నువ్వే ఈ దిద్దుబాటు కార్యక్రమం నిర్వహించాలని నా మనసు భీష్మించినా ఇవాళ నాలో ఏదో పెద్ద మార్పు నన్ను ఇలా పురిగొల్పుతోంది. భవిష్యత్తులో నువ్వెప్పుడో ఆ పనికి పూనుకున్నా అలాంటి ప్రయత్నం వల్ల మళ్ళీ మనం ఏకమైనా ఈలోపు దాని ఫలితాన్ని మనం మనసారా ఆస్వాదించే స్థితి దాటిపోతుంది. ఇది తెలుసుకున్నాక కూడా నన్ను సమర్థించుకుంటూ నువ్వే అన్ని అవరోధాలు దాటుకుంటూ వస్తావని, మళ్ళీ మనం చేజార్చుకున్న జీవితం మనకి అందుతుందని పగటి కలలు కంటూ ఉండదలుచుకోలేదు. అందుకే తర్జన భర్జన వదిలేసి ఇది రాయడానికి పూనుకున్నాను. ఇది అందగానే ఆత్రంగా చదివేసి, శిశిరా, ఈ పని ఇంత ఆలస్యంగా చేశావెందుకు? ఎన్ని శిశిరాలు రాలిపోయి ఎన్ని వసంతాలు దాటిపోయాయి. పోన్లే, ఇప్పటికైనా అడిగేశావు, ముందుకు అడిగేశావు. శిశిరం ఆకులు రాల్చాకేగా వనాల మీద వసంతం వాలేది. ఇలా ఏవేవో అనాలని, కనీసం అనుకోవాలని నా ఆశ. దీనికి జవాబుగా ఒక జాబు పంపే బదులు తెల్లవారేసరికి నా గుమ్మంలో ప్రత్యక్షమై మునివేళ్లతో తలుపు తట్టి ఆత్రంగా తలుపు తెరిచేసరికి ద్వారబంధం పొడవునా నిలబడి అప్పటి వసంతిలా కొంటి చూపులతో పలకరిస్తావని ఒక తీయని కల. అలా కాకుండా నేను చాలా దూరం వెళ్ళిపోయాను శిశిర, I'm sorry. నీకు అప్పుడే చెప్పాను నువ్వు మారాలని, లేకపోతే తర్వాత పశ్చాత్తాప పడవలసి వస్తుందని. ఇప్పుడు ఇలా రాసేం లాభం? ఇలా ఏదో చెబుతావేమో అని కొంచెం భయం. నీ గుర్తుందో లేదో, మన పరిచయమైన కొత్తల్లో యూనివర్సిటీ బస్ స్టాప్లో బస్సు కోసం ఎదురుచూస్తూ నిలబడ్డ ఆ రోజు, ఆ వాళ్ళ ఆఖరి పరీక్ష, మరునాటి నుండి దసరా సెలవులు. అప్పట్లో గంటకొక బస్సు మాత్రమే సిటీలోకి వెళ్ళేది. ఇద్దరం చెరువు వైపు నుండి పరిగెత్తుకుంటూ వచ్చాం. కానీ బస్సు అందుకోలేకపోయాం. దానికి తోడు ముసురుతున్న మబ్బులు. నాలుగింటికి బస్సు ఎక్కి గోల్డెన్ థ్రెషోల్డ్ చేరాలని, ఆబిడ్స్లో అమ్మకి నాన్నకి తమ్ముడికి ఓ బహుమతులు కొని రాత్రికి మా ఊరెళ్ళే బస్సు ఎక్కాలని తొందరపడుతూ వచ్చిన నాకు ఎంత ఆశాభంగమైందో. అప్పట్లో ఒకటే బెంగ ఇంటి మీద, ఫస్ట్ ఇయర్ కదా. అంతలోకే టపటపా పెద్ద పెద్ద చినుకులు మొదలయ్యాయి. రీసెర్చ్లో తలమునకలుగా ఉన్న నువ్వు, చిందరవందరగా ఉన్న నీ జుట్టు, నలిగిన బట్టలు, నీతో ప్రేమలో పడతానని, మనం పెళ్లి చేసుకుంటామని అప్పుడెవరైనా చెబితే ఎంత నవ్వుకుని ఉండేదాన్నో.
నగరానికి దూరంగా ఉన్న యూనివర్సిటీ ఆవరణలో జనసంచారం లేని ఆ బస్టాప్లో వర్షపు జల్లుల మధ్య మనం కబుర్లతో గడిపిన ఆ సమయం ఒక మధుర సన్నివేశంగా నా మనోఫలకం మీద నిలిచిపోయింది. తర్వాత బస్సు వచ్చేదాకా షెల్టర్ పక్క నుండి మన మీదికి పడుతున్న సన్నని తుంపరల మధ్య మనం చెప్పుకున్న కబుర్లేవి గుర్తులేవు. కానీ మన ముందు నుండి వర్షంలో దూసుకుపోయిన బెంజ్ కారు చూసి ఇల్లు కొన్నా కొనకపోయినా అలాంటి కారు మాత్రం కొన్నాకే లైఫ్లో సెటిల్ అవుతా అనడం మాత్రం గుర్తుండిపోయింది. అప్పట్లో నాకు ఆ మాట ఎంత నచ్చిందో ఇప్పుడు తలుచుకుంటే నవ్వొస్తోంది. ఆనాటి వానచినుకులు అప్పుడెంత సామాన్యంగా అనిపించినా మన ప్రేమ క్షేత్రంలో తొలకరి జల్లులు అవే కదా. తర్వాత ఎప్పుడో ఒకసారి అన్నావు, మబ్బుల్ని చూస్తే మయూరమైపోతానని అంటూనే ముంచుకొస్తున్న వర్షాన్ని చూసి బీత హరిణేక్షనయ్యానని సరిగ్గా అప్పుడే నీకు తెలియని వశీకరణ మంత్రమేదో నాలో నేనే వల్లించి నిన్ను నా చుట్టూ తిరిగేలా చేసుకున్నానని. వాసు, ఇంత ఆలస్యంగా రాత్రి ఒంటి గంట కావస్తుంటే కొంప మునిగిపోతున్నట్టు ఎందుకు ఈ ఉత్తరం రాస్తున్నానో తెలుసా? ఇప్పుడు ఇది రాస్తే గానీ నిద్రపట్టని స్థితికి చేరుకున్నాను. విసుక్కోకు మరి, అసలు సంగతిలోకి వస్తున్నా. రెండు రోజుల క్రితం మహానగర్లో మన పాతింటికి వెళ్ళాను. ఇప్పుడు ఆ ఇల్లు ఎవరో కొనుక్కున్నారు. మిగిలిన ఇల్లంతా మార్పులు చేశారు, కానీ అప్పుడు మనమున్న అవుట్ హౌస్ మాత్రం అలాగే ఉంచేశారు. మన ఇంటి ముందు పున్నాగా అలాగే పూలు చల్లుతూ ఉంది. నేను పాతిన సన్నజాజి తీగ మేడ మీద పిట్టగోడ పైకి పాకిపోయి సుగంధాల నక్షత్రాన్ని పుష్పిస్తోంది. ఆ ఇంట్లో ఇప్పుడు మా నయనక్క కూతురు ఉంటుంది. కిందటేడు కూతురు పెళ్ళైపోయాక నయన వాళ్ళు అమెరికాలో వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయారు. వీలైనప్పుడు వెళ్ళి వాళ్ళని ఒకసారి చూడమని అది ఎన్నిసార్లు అడిగినా వెళ్ళడం కుదరలేదు. మొన్ననే అమెరికా నుంచి వచ్చిన మా కొలీగ్ వాళ్ళ అమ్మాయి కోసం నయనక్క ఒక పార్సిల్ పంపిస్తే అది ఇవ్వడానికి వెళ్ళాను. చిరునామా చూడగానే మనం ఒకప్పుడున్న ఆ పరిసరాలు ఎలా ఉన్నాయో అని చూడాలనిపించింది. నేను వెళ్ళేసరికి నయనక్క కూతురు హాస ఇంట్లోనే ఉంది. తను వాళ్ళ ఆయన వేణు సెంట్రల్ యూనివర్సిటీలోనే పీహెచ్డీ చేస్తున్నారు. ప్రేమ వివాహమే. వాళ్ళిద్దరినీ చూస్తుంటే మనం పెళ్ళైన కొత్తలో ఎలా ఉండేవాళ్ళమో అలాగే ఉన్నారు. ఆ పెద్ద కిటికీ పక్కనే నేల మీద పరిచిన పరుపు, దానికి అటు ఇటు మొక్కలు పెట్టుకోవడం కోసం తయారు చేసిన ఇనుప స్టాండ్లలో అందమైన ఇండోర్ మొక్కలు. ఎండలో వెళ్ళానేమో, లోపలికి వెళ్ళేసరికి చాలా హాయిగా అనిపించింది. తలుపు తెరిచేసరికి లోపల నుండి జేసుదాస్ పలకరింపు, జబదీప్ జలే ఆనా అంటూ. అప్పుడే సాయంత్రమైనట్టు మనోమందిరంలో అరుణకాంతుల చల్లని దీపం వెలిగినట్టు అనిపించింది. అదే ఇల్లు, అదే పాట. నా గుండె పట్టేసినట్టయింది. అప్పటి జ్ఞాపకాలు పూల పరిమళాలై చుట్టేశాయి. పూల వెనుక ముళ్ళై గుచ్చుకున్నాయి.
నేనే తలుపు తెరుస్తున్నట్టు, నువ్వు అప్పటి నా వాసు తలుపు అవతల నిలబడి తెరవగానే లోపలికి దూసుకువచ్చే మలయ సమీరమై చుట్టేసినట్టు, ప్రభాత కిరణపుంజమై వెచ్చగా స్పృశించినట్టు భ్రమించి ఆనాటి జ్ఞాపకాల్లో పరిభ్రమిస్తూ ఊహకి వాస్తవానికి మధ్య ఊగిసలాడుతూ కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయాను. హాస పలకరింపుకి తెప్పరిల్లి లోపలికొస్తే కిటికీ దగ్గర పరుపు మీద కళ్ళతోనే నవ్వుతూ నువ్వు మళ్ళీ ఊహల ఉయ్యాల. రెండే గదులు ఆ ఇంట్లో పడగది కాక మిగిలిన హాల్లో వాళ్ళు కూడా మనలాగే ఒకవైపు వంట భోజనాలకు వీలుగా అమర్చుకొని రెండో వైపు రెండు కుర్చీలు, టిపాయి, వాటికి ఎదురుగా నేల మీద మందపాటి పరుపు, చదరపు దిళ్ళు వేసుకున్నారు. అతనెక్కడికో వెళ్ళి సమోసాలు జిలేబీలు తెచ్చాడు. నేను వస్తానని ముందే చెప్పి వెళ్ళాను కదా. హాస టీ చేస్తే అతను ట్రేలో సర్ది పట్టుకొచ్చాడు. ఆ తర్వాత అతను సంగీతం క్లాస్కు వెళ్తూ ఉంటే నేను కూడా వెళ్తానని లేచాను. కాసేపు కూర్చో పిన్ని, వర్షంగా ఉంది కదా, భోజనం చేసి వెళ్ళొచ్చులే అంది హాస. మామూలుగా నా మొహమాటం సంగతి నీకు తెలుసుగా, కానీ ఆ క్షణంలో ఎందుకో మరి నాకు కూర్చోవాలనిపించింది. ఇంటికెళ్ళి ఏం చేస్తానులే అనిపించింది. సాయానికి వెళ్తే ఏం చేయొద్దు, హాయిగా కూర్చో, నా వంట రుచి చూడు చాలు అంది హాస. అది కబుర్లు చెబుతూ ఉంటే, రాత్రి వంట చేస్తూ ఉంటే నేను ఆ పరుపు మీద కూర్చుని పంకజుదాస్కి కిషోర్ కుమార్కి ఒక చెవి అప్పగించి రెండో చెవితో సంభాషణ కొనసాగించాను. నేను వంట చేస్తున్నా, ఏదైనా పని చేస్తున్నా నువ్వు ఆ పరుపు మీద కూర్చుని థీసిస్ పని చేసుకుంటూ మధ్య మధ్యలో నవ్వుల పంటల్ని పండించటం, కొంట మాటలతో కవ్వించటం, అలిగితే నవ్వులు మొలకెత్తేదాకా బతిమలడం, కలిసి ఇద్దరం ప్రేమ పక్షులమై జంటగా యూనివర్సిటీకి వెళ్ళడం, ఆదివారాల్లో నన్ను కూర్చోబెట్టి వాసు మార్క్ ఉప్మానో కిచిడీనో చేసి ఒకే ప్లేట్లో తెస్తే ఇద్దరం ఒకరికొకరం తినిపించుకోవడం, ఇంకా ఎన్నో సన్నివేశాలు అల్లరి పిల్లల్లా నా మనసుని చిందరవందర చేశాయి. వాసు, ఆ ఇంట్లోనే ఉండిపోయి ఉంటే మనం ఇలా విడిపోయి ఉండేవాళ్ళం కాదేమో. మనం కోరుకున్న పెద్ద ఇల్లు మన ఇద్దరినీ విడదీసింది. మనకు తెలియకుండానే కుట్ర చేసింది. ఇద్దరం ఒకే చోట ఉంటూ కలిసి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళం. కాస్త పెద్దింట్లో ఎవరికి వాళ్ళమైపోయాం. నీ స్టడీ రూమ్ వేరు, నా స్టూడియో రూమ్ వేరు, వంటగది వేరు, డైనింగ్ కమ్ లివింగ్ రూమ్ వేరు. మేడ మీదున్న విశాలమైన పడగ్గది మన కోసం, కిందున్నది అతిథుల కోసం. ఇంటి ముందున్న చిన్న పూలతోట, పెద్ద వర్షం పడ్డప్పుడల్లా ఇంటి వెనకే పరవళ్లు తొక్కుతూ ప్రవహించే వాగు, ఇంత ఇంటిని కొని మనిద్దరం ఆ ఇంట్లో కలిసి జీవించే బదులు అది కొనడం కోసం చేసిన అప్పులు తీర్చేందుకు మనం కలిసి గడిపే సమయాన్ని కుదువ పెట్టాం. వంట, తిండి, టీవీ, చిలిపి కష్టాలు, కొంట పనులు, అలకలు, అల్లర్లు అవన్నీ ఒక గదిలో జరిగేటప్పుడున్న సాన్నిహిత్యం పెద్దింట్లో పలచబడిపోయింది. చదరపు అడుగుకింత అని ముక్కలైపోయింది. అప్పుల గొడవ, ఆస్తుల కోరిక లేకుండా గడిపిన ఆ కాలం ఎంత త్వరగా కరిగిపోయింది. అంతలోనే చీకటి పడింది. కరెంటు పోయింది. సన్నగా వాన. దివి నుంచి భూమికి జారే ఆ పావన జలం తాకిడికి పున్నాగలు రాలిపడుతూ ఉంటే కిటికీలోంచి చూస్తూ కూర్చున్నాను. వేడి ఆవిరులొస్తున్న నేల మీద పడుతున్న చినుకులు చూస్తుంటే మట్టి పిచ్చుకల పసినోళ్లలో దేవదూతలెవరో చుక్కలుగా అమృతాన్ని వంపుతున్నట్టుగా అనిపించింది. వానమ్మ మనని కన్న నేలమ్మకే అమ్మలా తోచింది. ఇంటివాళ్లు తోటలో ఒక చిన్న సిమెంటు కొలను కట్టించారు. కలువలో తామరలో వేశారట. కానీ అవేవీ నిలదొక్కుకోలేదు. వాన చినుకులు ఒక్కొక్కటే ఆ నీళ్లలో పడడం, ఉపరితలం మీద పక్కుమంటూ నీటి పూలు విచ్చుకోవడం, వాటిని చూస్తూ ఉంటే మనసులో ఎన్నో పూలు విరబూసినట్టయింది. మా కబుర్లు సాగుతూ ఉంటే వేణు వచ్చాడు. ఒక పాట పాడబోయి నాయుడు బావా అంది హాస. అతను బాగా పాడతాడట. ఆనాటి నావోడు సెందురుడా అలిగి రాలేదు సెందురుడా అంటూ ఆ అబ్బాయి పాట అందుకున్నాడు. ఆ మాధుర్యం తిన్నగా నా గుండెలోకి దిగిపోయింది. ఆ వేళ మేడ మీద మన గది పక్క బాల్కనీలో జరిగిన వాగ్యుద్ధం తరువాత ఒకరి మీద ఒకరు అలిగి నా చంద్రుడు అతని వెన్నెలా విడిపోయారు కదా. ఆ చీకట్లో నా కన్నీళ్లు వాళ్ళకి కనపడలేదులే. వాసు, శిశిరాన్ని వెన్నంటి వసంతం ఉన్నప్పుడే ఋతుచక్రం సజావుగా నడుస్తుంది. జీవం కోల్పోయిన ఆకులు రాలిపోవాలి. కొత్త ఆశల్ని రేకెత్తిస్తూ లేచిగుళ్ళు మళ్ళీ మొలకెత్తాలి. చుక్కలు మచ్చలు పడి పండిపోయిన ఎండిపోయిన ఆకుల్ని రాల్చేసి కొత్త జీవితానికి వనాన్ని సంసిద్ధం చేసే శిశిరాన్ని నేను. లేలేత ఆకుల్ని చెట్ల కొమ్మల్లోంచి మొలకెత్తించే వసంతాన్ని నువ్వు. కాలగమనంలో ఈ వలయం ఇలాగే జరుగుతున్నంతసేపు జీవన రథం పూల రథంలా సాగిపోతుంది. ఆ వలయాన్ని మనం మూర్ఖంగా తెంపేశాం. ఏం సాధించామంటే నెల తిరిగేసరికి బ్యాంక్ అకౌంట్లో పడే లకారాలు, అల్మారాలో చోటు సరిపోలేదని కొనుక్కుంటున్న పతకాలు, పురస్కారాలు. ఒకప్పుడు అవెంతో తృప్తిని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిన మాట నిజం. కానీ సరైన దాంపత్య జీవితం అందించే పూర్ణత్వం, సంతోషం లేకుండా పోయాయి. ఒకటి పొందాలంటే ఇంకొకటి కోల్పోవలసిన అవసరం నిజంగా ఉందంటావా? మన అహం ఒక్కదాన్ని వదిలేస్తే, కొంత సర్దుబాటు ధోరణిని అలవాటు చేసుకుంటే అవి రెండూ మనకి దక్కకపోయేవా?
వాసు, మొన్న రాత్రి హాసా వాళ్ళింటి నుంచి తిరిగొచ్చాక కుంభవృష్టి కురిసింది. నా మనసులో అయితే తుఫానే రేగింది. మన ఇంటి వెనుక ఎండిపోయి మూగబోయిన వాగు నిన్న పొద్దున లేచి చూసేసరికి పరవళ్లతో ప్రవహిస్తోంది. అంత వాన పడ్డాక కూడా నిన్నంతా మబ్బుతెరలు ముసురుతూనే ఉన్నాయి. రాత్రంతా ఆలోచనలతో సతమతమై మన జంటని హాసా వేణుల జంటతో పోలుస్తూ కలత నిద్రలో మునిగిన నాకు ఇంటి పక్కనే గలగలా ప్రవహిస్తున్న ఎలదేటి పాటకి మెళకువ వచ్చింది. జీవితంలో కనుమరుగైపోయిన మధుమాసం మనసులో చెలరేగి హృదయవనంలో తొలి వలపుల సిరిమల్లెల్ని కుసుమించింది. తెల్లవారిందో లేదో అని గడియారం ముళ్ళు చూస్తే అవి పైకి కిందికి ఎడమొహం పెడమొహంగా కనిపించాయి. ఒక్కర్తినే ఉసూరుమంటూ లేచి కాఫీ కలుపుకొని తెరిచిన తలుపుల గుండా రివ్వుమని లోపలికొచ్చే చల్లని గాలిలో నీ వెచ్చటి ఉనికిని గుర్తు చేసుకుంటూ బాల్కనీలోకి వచ్చాను. చేతిలో కాఫీ కప్పు, నాలుగు బిస్కెట్లతో ప్లేటు. ప్రకృతి పాఠాల్ని పరికిస్తూ అలా కూర్చుని ఉండిపోయాను. మొన్న మొన్నటిదాకా గ్రీష్మతాపంతో హడలెత్తిన రవిబింబమంటే ఈ కరిమబ్బులకు అసలు భయమే లేకపోవడం ఎంత ఆశ్చర్యం. చల్లగాలి వీస్తే ఎక్కడివక్కడే కరిగి నీరయ్యే సుకుమార దుర్బల మేఘం ప్రచండ బాణుణ్ణి కూడా తన కొంగు వెనుక దాచేయడం సృష్టిలో విచిత్రం కదూ. ఒకరి మనసొకరు అవగతం చేస్తున్న దంపతులను చూస్తే ఈ విచిత్రం అత్యంత సహజంగా ఎంతో తేలిగ్గా అర్థమైపోతుంది. ఎన్నో నైపుణ్యాలున్న ధీర గంభీరులం మనం. ఒకరినొకరం హృదయ కుహరాల్లో దాచుకోలేకపోయాం. కుర్చీలో వాలిపోయి స్తబ్దుగా కూర్చున్న నన్ను పలకరించాలని మన బాల్కనీ పక్కకి ఒక నీలిమబ్బు తరలి వచ్చింది. వానగాలిలోంచి ప్రసరించే కాంతిరేఖలు ఆ మబ్బు మీద సప్తవర్ణాల చారలు గీశాయి. ఆ మన్మథ చాపంలోంచి పూలబాణాలు దూసుకొచ్చి నా హృదయాన్ని అల్లకల్లోలం చేశాయి. ఎటు చూసినా నువ్వే కనిపించావు. ఎంతసేపు అలా ఉన్నానో. చివరికి కడుపులో ఎలకలు పరిగెడుతుంటే గడియారం చూసుకున్నాను. పొద్దున ఎడమొహం పెడమొహంగా భిన్న దిశల్లో దూసుకుపోతున్న బాణాల్లా కనపడ్డ ముళ్ళులు రెండూ ఒకటై పన్నెండు అంకెపైన ఊర్ధ్వముఖంగా నిలబడి కనపడ్డాయి. వాటిని చూస్తే నువ్వు నా వెనక ఉన్నట్టుగా అనిపించింది వాసు. అప్పుడే లేచి కొంత అన్నం వండుకొని తిన్నాను. ఆలోచనలు, ఆలోచనలు, ఒకటే ఆలోచనలు. రోజంతా ఆగని అంతరంగ మథనంతో అర్ధరాత్రి అయ్యేసరికి అమృతం జనించింది. దాన్ని కొల్లగొట్టాలని రాక్షసుల్లా ఎన్నో సందేహాలు, ఎన్నో సంకోచాలు. వాటికి అందకుండా లొంగకుండా ఆ అమృతాన్ని ఈ లేఖలో అక్షరాలుగా మార్చాను వాసు.
ఆనాటి వానచినుకులతో ఆవిర్భవించి అందమైన రూపం సంతరించుకుని మనని సమ్మోహితుల్ని చేసి అనుకోని విధంగా ఆవిరైపోయిన అనురాగమంతా మబ్బుల్లో నీళ్లలా దాగిపోయి మళ్ళీ ఇప్పుడు వానై కురుస్తోంది. నీ మనోక్షేత్రంలో నిద్రాణంగా ఉండిపోయిన ప్రేమ విత్తులన్నీ ఈ వానకి మొలకెత్తుతాయని, మళ్ళీ మన జీవన బృందావనం కొత్త చిగుళ్ళేసి కళకళలాడుతుందని నమ్ముతూ, ప్రతి గాలిసడికి తడబడుతూ, నీ పదధ్వనుల కోసం పరితపిస్తూ కోయిలపోయి గుబులైపోయిన గూడులా మిగిలిన నీ శిశిర. శిశిర, ఇంకా అప్పటి అలవాట్లే నీవి. వెంటనే ఫోన్ చేద్దామంటే కనీసం ఫోన్ నెంబర్ కూడా ఇవ్వకుండా సుదీర్ఘమైన లేఖ రాసావు. నయం, ఈమెయిల్ కనుక సరిపోయింది. నీ ఐడి అందులోనే ఉంది. మామూలు ఉత్తరమైతే నీ చిరునామా కూడా దొరకపోను. శిశిరా, ఈ పని ఇంత ఆలస్యంగా చేసావెందుకు శిశిరా? ఎన్ని శిశిరాలు రాలిపోయి ఎన్ని వసంతాలు దాటిపోయాయి. పోన్లే, ఇప్పటికైనా అడుగేశావు. శిశిరం ఆకులు రాల్చాకేగా వనాల మీద వసంతం వాలేది. ప్రశ్నాపత్రంలో సరైన సమాధానం ఎన్నుకోండి అన్నట్టు నా జవాబు నువ్వే ఇచ్చేశావు. కేవలం టిక్కు పెట్టడమే నా వంతు. ఆ ఇంటికి, ఆ మన ఇంటికి వెళ్ళడానికి నువ్వు కాబట్టి ఇన్నేళ్ళు ఆగావు. నేను కనీసం నెలకొక్కసారైనా వెళ్ళి ఆ మేడెక్కి విస్తరించి ఉన్న సన్నజాజి కొమ్మల్లోంచి గుత్తులుగా తేలే మొగ్గల్లో నిన్ను చూస్తూ కొద్ది నిమిషాలైనా గడుపుతూ ఉంటానని చెప్తే నువ్వు నమ్మవేమో. మనం ఒకరికొకరు ఎదురుపడ్డ ఆ బెంగళూరు పెళ్లి తర్వాత మన మహానగర్ ఇల్లు అమ్మకానికి వచ్చింది. నేను వెంటనే దాన్ని కొనేశాను. ఆ ఇంటిని కొని కొన్ని మార్పులు చేర్పులు చేసి అద్దెకిచ్చేశాను. అవుట్ హౌస్ని మాత్రం అలాగే ఉంచేశాను. మీ నయనక్క అల్లుడు వచ్చి అడిగేదాకా అతను నన్ను గుర్తుపట్టలేదనుకో. ఆ ఇంటికి నువ్వెప్పుడో ఒకప్పుడు వస్తావని, వచ్చినప్పుడు ఆ జ్ఞాపకాలు నిన్ను వేధించక మానవని నా ఊహ, నా ఆశ. అయితే నేను ఊహించని దానికన్నా ఎక్కువ సమయమే పట్టింది అలా జరగడానికి. శశి, నేనిప్పుడు సముద్రానికి ఆవలి ఒడ్డున ఉన్నాను. లేకపోతే ఈ పాటికి కారులో నీ దగ్గరికి ప్రయాణిస్తూ ఉండేవాణ్ణి. నేను రాగానే ఆ ఇల్లు ఖాళీ చేయిద్దాం. హాసా వాళ్ల పక్కనే ఆ యువజంటని చూస్తూ ఉండొచ్చు కదా, ఏమంటావు? వాళ్ళు మనలా అవ్వకుండా కాస్త కనిపెట్టి ఉండొచ్చు కదా, సరేనా? శిశిరాన్ని వెన్నంటి నడిచే వసంతమై సరిగ్గా పదిహేను రోజుల్లో కొత్త చిగుళ్లతో కోయిలల్ని వెంటేసుకుని వచ్చేస్తాను. ఈలోపు ఆనాటి వాన చినుకులతో తడుస్తూ నా కోసం ఎదురుచూస్తావుగా. ప్రేమతో నీ వాసు. కథా ప్రపంచంలోని శ్రోతలు వారణాసి నాగలక్ష్మి గారు రాసిన ఆనాటి వానచినుకులు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.